హలో అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో కొబ్బరి అచ్చు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. స్వీటు చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్: కొబ్బరి తురుము 1 కప్పు, పంచదార 1 కప్పు, పాలు 1 కప్పుకి కొంచెం తక్కువగా తీసుకోవాలండి, గీ 2 టేబుల్ స్పూన్స్, యాలకులు 3. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ వెలిగించి బాణలి పెట్టి దీనిలో 1 కప్పు కొబ్బరి తురుముని వేసుకోండి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని యాడ్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఒక కప్పుకి కొంచెం తక్కువగా పాలను వేయండి. వీటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో తిప్పుకుంటూ అచ్చు దగ్గర పడనివ్వాలి. అచ్చు ఇలా దగ్గర పడుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్స్ గీని వేసి 3 యాలకులను చితకొట్టి వేసుకోవాలి. వీటిని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అచ్చు ఇలా దగ్గర పడుతున్నప్పుడు, అంటే బాణలి చుట్టూ పంచదార పాకం గట్టిపడుతున్నట్టు కనిపిస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పాలండి. అచ్చు ఎక్కువ గట్టిపడిపోతే పొడుములా అయిపోతుంది. కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇలా ఉడికిన కొబ్బరి మిశ్రమాన్ని నెయ్యి రాసిన ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిని ఒక 10 నిమిషాల పాటు చల్లారిన తర్వాత చాకుతో ముక్కలుగా కోసుకోవాలి. కొబ్బరి అచ్చు చల్లారే కొద్దీ గట్టిపడుతుందండి. Thank you for watching this video. Please subscribe my channel. Thank you all.